Aputrasya gatirnasti స్వర్గో నైవచ నైవచ అని మొదలైనటువంటి వాక్యాలను ఉపన్యాసకులు చాలామంది ఉపన్యసిస్తూ పుత్రులు లేకపోతే వాళ్లకు గతులే లేవు, ఉత్తమ లోకాలే రావు అని చెబుతూ ఉంటారు. ఎవరికైతే పుత్రులు లేకుండా పుత్రికలు మాత్రమే కలిగి ఉన్నారో వాళ్ళు ఈ వాక్యాలను విన్న తర్వాత, ఈ ఉపన్యాసాలను విన్న తర్వాత చాలా బాధపడుతూ ఉంటారు. కానీ వ్యాసుడు తాను రచించినటువంటి పురాణాల్లో అనేక ధర్మశాస్త్రాల్లో ధర్మశాస్త్రకారులు కూడా ఏమన్నారు అంటే, పుత్రులు బుద్ధిహీనులైనటువంటి వాళ్ళు పుట్టి వంశాన్ని నాశనం చేసిన దానికంటే, వంశం యొక్క కీర్తి ప్రతిష్టలన్నిటి కూడా గంగలో కలిపిన దానికంటే గుణవంతుడైన ఒక పుత్రుడు జన్మించి కులాన్ని ఉద్ధరిస్తే సరిపోతుంది అని కొంత ఊరటనిచ్చినా, ఆ ఒక్క పుత్రుడు కూడా ఉదయించిన సమయంలో పుత్రికలు జన్మించడం వలన వచ్చేటువంటి ప్రయోజనం ఏమిటి అనే విషయాన్ని తెలియజేస్తూ చాలా అద్భుతంగా మనకు వర్ణించినాడు. అన్ని దానాల్లోకెల్లా కన్యాదానము చాలా శ్రేష్టమైనది అని ఆ కన్యాదాన సందర్భంలో మహాసంకల్పాన్ని చదువుతారు. అందులో ఏముంటుంది అని అంటే, ఆకాశమంతటి కుప్పను ఆవు వెంట్రుకలతో వేసి ఒక 1000 సంవత్సరాలైన తర్వాత ఆ కుప్పలోని ఒక్క వెంట్రుకను తొలగించి ఆకాశం వరకు వ్యాపించి ఉన్నటువంటి ఆ వెంట్రుకల కుప్ప ఎన్నేళ్లకైపోతుందో అన్ని సంవత్సరాలు మరణించిన మాతాపితరులు స్వర్గలోకంలో ఉంటారు. ఏమి చేయడం వలన? ఒక కన్యను దానం చేయడం వలన అని వర్ణించినాడు. అందుకని కేవలం అక్కడికే ఆగక ఆవగింజల యొక్క కుప్పను ధ్రువమండలం వరకు వేసి 1000 సంవత్సరాల తర్వాత ఒక్క ఆవగింజను తీసి పక్కన వేస్తూ ఉండగా ధ్రువమండలం వరకు వ్యాపించినటువంటి ఆ ఆవగింజల కుప్ప ఎన్నేళ్లకు అయిపోతుందో అన్ని సంవత్సరాలు మరణించినటువంటి మాతాపితరులు స్వర్గలోకంలో ఉంటారు. ఏమి చేయడం వలన? కన్యను దానం చేయడం వలన. అందుకని కన్యాదాన మహిమ చాలా గొప్పగా వర్ణింపబడ్డది. పుత్రులు లేనటువంటి యొక్క ఏ ఏ వ్యక్తులు ఉంటారో వాళ్ళు ఆ మాటలకు బాధపడక కన్యలను గని ఒక్క కన్యను దానం చేస్తేనే అంత గొప్ప మహిమ వస్తూ ఉన్నది అని చెప్పుతుండగా, ఒకవేళ అనేక కన్యలను దానం చేయడం వలన వచ్చే ఫలము బ్రహ్మదేవుని కూడా చెప్పతరము కాదు. అందుకని శ్రోతలారా, బాధపడకండి, కన్యాదానం చాలా శ్రేష్టమైనది.